ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. ఓ ఈశ్వర, రాజు అనే పేరుతో రథాల మీద ఏనుగుల మీద తిరిగిన శరీరం కాలవశాన భయంకర మృగాల చేత భక్షింపబడి పురీషమని, మురిగి పురుగులని, కాలి బూడిద అని పిలువబడుతోంది. సకల దిశలు గెలిచి సములు వర్ణింపంగ చారు పీఠమెక్కి సార్వభౌముడైన సతుల గృహములందు క్రీడా భోగ వృత్తి నుండు నిన్ను వెదుకలేడు. దిక్కులన్నీ గెలిచి సమానులు వర్ణించేటట్లుగా చక్కని పీఠం ఎక్కి చక్రవర్తి అయిన మందిరాలలో సుందరులతో క్రీడిస్తాడు తప్ప నిన్ను వెతికి చూడలేడు. మానసంబుగట్టి మహిత భోగంబులు మాని ఇంద్రియము మదములడంచి తపము చేసి ఇంద్రతయ కోరుగాని నీ అమృత పదము గోరదగ్నుడీశ. ఈశ్వర, జ్ఞానరహితుడు మనస్సును బంధించి భోగాలు విడిచి ఇంద్రియాల మదం అణిచి తపస్సు చేసి ఇంద్రత్వం కోరుతాడు కానీ నీ అమృత పదవిని కోరడు. సంసారి అయ్యున్న జనునకు నీశ్వర నీ కృప ఎప్పుడు నెరయగల్గు, నప్పుడు బంధంబులన్నీయు దిగిపోవు బంధమోక్షంబైన ప్రాప్తమగును. సత్సంగమంబు సత్సంగమంబున నీదు భక్తి సిద్ధించు నీ భక్తి వలన సన్ముక్తియగు నాకు సత్సంగము మము కంటే మునురాజ్యబంధ నిర్మూలనంబు గలిగినది దేవని అనుగ్రహముగాదే కృష్ణ నీ సేవగాని తక్కిన వివలదు. ముక్తి సంధాయివగు నిన్ను ముట్టగొలచి ఆత్మబంధంబు కోరునే ఆర్యుడెందు. సంసారికి నీ అనుగ్రహం కలిగినప్పుడే బంధాలు తెగిపోతాయి. బంధం విడిపోతే సజ్జనులతో సాంగత్యము లభిస్తుంది. ఆ సత్సంగంతో నీ మీద భక్తి కలుగుతుంది. నీ భక్తి వల్ల ముక్తి కలుగుతుంది. నాకు సత్సంగం కంటే ముందే రాజ్యబంధం తెగిపోయింది దేవా, అది నీ అనుగ్రహమే. అందుచేత నీ పాద సేవయే నాకు కావాలి, ఇంకేమీ వద్దు. ముక్తినిచ్చే నిన్ను విఘ్నుడు సేవించి మళ్ళీ విషయభోగాలు ఆత్మబంధాన్ని కోరడు కదా. అందుచేత రజోగుణము, తమోగుణము, సత్వగుణాల యొక్క అనుబంధాలైన ఐశ్వర్యము, శత్రుమరణము, ధర్మము మొదలైన విశేషాలు అన్నీ విడిచి ఈశ్వరుడు విజ్ఞానము చేత ఘనుడు, నిరంజనుడు, నిర్గుణుడు, అసమానుడు అయి పరమపురుషుడవైన నిన్ను ఆశ్రయిస్తాను. చాలా కాలం కర్మఫలంతో బాధలు పడి మళ్ళీ ఆ వాసనలతో పరితపిస్తూ ఆశను విడవక శత్రువులైన 6 ఇంద్రియాలను గెలవలేని నాకు శాంతి ఎక్కడి నుండి లభిస్తుంది? ఆపదలో ఉన్న నన్ను నిర్భయునిగా చేసి రక్షించు అన్న ముచుకుందునికి శ్రీహరి ఇలా అన్నాడు. మంచిది నీదు బుద్ధి నృపమండన నీవు పరార్థమెట్లు వర్తించిననైనా గోరికల దిక్కున జిక్కవు మేలు నిర్మలోదంచిత వృత్తి నన్గొలుచు ధన్యుల బద్దులు నెట్లు నీకు నిశ్చంచల భక్తి గల్గడిని సర్వము నేలుము మాననేటికి. రాజోత్తమ, నీ బుద్ధి మంచిదే. నీవు పరుల కోసం ఎలా ప్రవర్తించినా కోరికలకు లోబడలేదు. నిర్మల మనస్సుతో నన్ను సేవించేవారు సంసారంతో బంధింపబడరు. నా మీద నీకు దృఢమైన భక్తి కలుగుతుంది. నా మీద భక్తితో సర్వము పరిపాలించు, మానడమెందుకు? రాజా, నీవు పూర్వము క్షత్రియ ధర్మంతో మృగయా వినోదాలలో జంతువులను సంహరించావు. తపస్సుతో ఆ కర్మ నుండి విముక్తి పొంది తరువాతి జన్మలో సర్వ ప్రాణులతో స్నేహం కలిగి విప్రశ్రేష్ఠుడివై నన్ను చేరుతావు అని వీడ్కొల్పాడు. అలా వీడ్కొలపక హరికి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. గుహ నుండి బయటకు వచ్చాడు. సూక్ష్మదేహాలతో ఉన్న మనుష్యులు, పశువులు, వృక్షాలు, లతలు మొదలగు వానిని చూసి కలియుగం వచ్చి ఉంటుంది అని భావించాడు. ఉత్తర దిక్కుకు తిరిగి తపోనిష్ఠుడై సంశయాలు విడిచాడు, సంఘాలు విడిచాడు, విష్ణుని యందు చిత్తము నిలిపాడు. గంధమాదన పర్వతం ప్రవేశించాడు. నరనారాయణుల నివాసమైన బదరికాశ్రమం చేరాడు. శాంతంగా హరిని ఆరాధిస్తూ ఉన్నాడు. ఇలా ముచుకుందుని విడిచి అచిత్ర ప్రకట ప్రతాపరవిచేన శాంతరాళంబులం ప్రచ్ఛాదించుచుం గ్రమ్మరన్ మధురకం పద్మాక్షుడే తెంచి వీడాచ్ఛాదించి మహానిరోధముగ చక్రాకారమయ్యున్నయామ్లేచ్ఛవ్రాతము మెల్ల దృంచెరణ భూమిన్ వెంపు సొంపారగన్. పద్మాక్షుడైన కృష్ణుడు దోషము లేని ప్రతాపము అనే సూర్యుని తేజస్సుతో దిగంతరాలను కూడా కప్పివేశాడు. అలా కప్పివేస్తూ మరలా మధురా నగరానికి వచ్చాడు. వచ్చి పట్టణాన్ని చుట్టుముట్టి ఉన్న యవనులను అందరినీ యుద్ధభూమిలో నిర్మూలించాడు. ఇలా మ్లేచ్ఛులను సంహరించి మధురా నగరంలోని ధనాన్ని ద్వారకా నగరానికి పంపాలి అని భావించి మనుష్యులు తీసుకొని పోతూ ఉంటే ఘోటక సంఘాత ఖుర సమున్నిర్గత ధూళి జీమూత సందోహముగను మహనీయ మదకల మాతంగ కటదాన ధారలు కీలాల ధారలగును నిరుపమస్యందన నేమి నిర్ఘోషంబు దారుణ గర్జిత ధ్వానముగను నిశిత శస్త్రాస్త్రమానిక దీర్ఘరోచులు లలిత సౌదామిని లతికలుగను శత్రురాజ ప్రతాపాగ్ని శాంతముగను వృష్టికాలము వచ్చు నవ్విధము దోపనే ఉదెంచే జరాసంధుడిరువదియును మూడు అక్షౌహిణులు తన్ను మొనసి కొలువా. జరాసంధుడు 23 అక్షౌహిణుల సేనలతో మధురా నగరం మీదకు దండెత్తాడు. అప్పుడు గుర్రాల డెక్కల నుండి రేగిన దుమ్ము మేఘాల సమూహం వలె ఉన్నది. మదపుటేనుగుల చెక్కిళ్ల నుండి కారే మద జలధారలు వర్షధారల్లాగానే ఉన్నాయి. రథచక్రాల ధ్వని ఉరుముల మ్రోతగానే ఉన్నది. వాడి శస్త్రాస్త్రాల కాంతులు మెరుపు తీగలలాగా ఉన్నాయి. శత్రురాజుల శౌర్యాగ్నిని శాంతింపజేసే వర్షాకాలంలాగానే అతని సైన్యం కనబడుతోంది. ఇటు చనుదెంచియున్న మగధేశ్వరు వాహిని చూచి యుద్ధ సంఘటనము మాని మానవుల కైవడి భీరుల భంగి నోడి ముందటి ధనమెల్లడించి మృదు తామరసాభ పదద్వయుల్ క్రియాపటువులు రామకేశవులు పారిరి ఘోరవనాంతరంబులన్. ఇలా వచ్చి విడిసిన జరాసంధుని సైన్యాన్ని చూశారు. చూసి యుద్ధ ప్రయత్నం మానారు. సామాన్య మానవులలాగానే పిరికి పందలలాగానే తమ ధనాలను వదిలి పద్మాల వంటి పాదాలు కలిగిన బలరాముడు కృష్ణుడు భయంకరమైన అడవులలో పరుగులెత్తసాగారు. అలా పరిగెత్తుతూ ఉన్న రామకృష్ణులను చూసి వారి శక్తి తెలియక పరిహాసంతో మగధరాజు ఇలా అన్నాడు. ఓ యదువీరులారరభసోద్ధతి బారకుడిట్లు బారినంబోయడు వాడగాను మిము భూమి నడంగిన మిన్ను బ్రాకినం ధోయది జొచ్చినం దగిలి త్రుంచెదనంచు సమస్త సేనతో బాయక వచ్చె వెంటబడి బాహుబలాఢ్యుడు మాగధేశుడు. ఓ యాదవులారా, పారిపోబకండి. పారిపోతే వదిలేసేవాడిని కాను నేను. భూమి లోపల దాక్కున్న, ఆకాశానికి ఎగసిన, సముద్రంలో ప్రవేశించిన వెంటబడి సంహరిస్తాను అంటూ మగధరాజు సేనలతో వెంట తరిమాడు. జరాసంధుండు ప్రవర్షణగిరిని దహించివేయుట. అలా పరిగెడుతూ పారిపోతూ ఎన్నో యోజనాల దూరం వెళ్ళి విశ్రాంతి పొంది తమకు దాగుకొనటానికి ఇది తగిన స్థానం అని అధిక వర్షపాతం కలిగిన ప్రవర్షణము అనే పేరు కలిగిన 11 యోజనాల ఎత్తు అంతే వెడల్పు కలిగిన గిరిని ఎక్కారు. ఆ శైలేంద్రము జుట్టిరా విడిసి రోషాపవిష్టుడై మాఘదోర్వీసుండా వసుదేవనందనులా దావీక్షింపగాలేక తన్నా స్వేచ్ఛన్ బిలసాను శృంగముల పూర్ణ క్రోధుడై కాష్టముల్ రాసుల్గా నిడిచిచ్చు వెట్టబని చన్ రౌద్రంబుతో భృత్యులన్. మగధరాజైన జరాసంధుడు ఆ పర్వతానికి చుట్టూ కూడా సేనలతో విడిశాడు. కానీ అక్కడ రామకృష్ణులు కనిపించలేదు. వారిని సంహరించాలి అనే కోపంతో ఆ కొండ గుహల్లో చర్యల మీద శిఖరాల మీద కట్టెలు పేర్చి దహించండి అని సేవకులకు ఆజ్ఞాపించాడు. ఇలా జరాసంధుని సేనలు వెలిగించిన అగ్ని ఆ పర్వతమంతా వ్యాపించింది. పొగలెగసె బొగల తుదలను మిగులుచు మినుగురులు నిగిడి మినుగురు మినుగురు గమి మున్నుగ బ్రహ్మాండము నిండెను భగభగమని మంటలొదవి భయదములగుచున్. పొగలు లేచాయి. వాటి చివర నిప్పురవ్వలు వ్యాపించాయి. ఆ మినుగురు గుంపులతో బ్రహ్మాండమంతా నిండిపోయి భయంకరంగా భగభగ మంటలు ఆ చుట్టూ వ్యాపించాయి. ఆ అగ్నికొండ గుహలలోనూ చర్యల మీద శిఖరాల మీద ఉన్న చెట్లను తీగలను పొదలను అంటుకున్నది. అప్పుడు ఆ జ్వాలలే చిగుళ్ళు, మినుగురులే పూలుగా పైకి లేచిన పొగలు దట్టమైన స్కందాలుగా అంటే బోదెలుగా కొమ్మలుగా కనిపించి ఆ అగ్ని ఒక పెద్ద వృక్షంలాగానే ఆకాశమంటింది. దారుణమైన వాయువుతో లేచిన నిప్పులు ఖేచర విమానాలను కప్పివేశాయి. పొగలేక ప్రకాశించే మినుగురులను చూసి అవి కొత్త నక్షత్రాలు అనుకుంటున్నారు వేల్పులు. చెరువులలో అగమ, తక్కోల, చందన, కర్పూర వృక్షాల పొగల సుగంధంతో ఆకాశమంతా పరిమళించింది. బాగా మండుతూ ఉన్న వెదురు పొదల నుండి పుట్టిన చిటపట ధ్వనులు దిక్కులన్నిటా నిండిపోయాయి. ఆ మంటలతో రాళ్ళు కూడా పగిలిపోతూ ఉన్నాయి. వాటి ధ్వనితో ప్రాణులన్నీ భయపడుతూ ఉన్నాయి. చెట్ల గూళ్లలో నివసించే పక్షులు తమ పిల్లల ఎడబాటుతో కలతపడ్డాయి. తమ మొలనోళ్లకు మంటలంటుకుని వారు ధరించిన నెమలి ఈకలు మండుతూ ఉండగా చెంచితలు కుచభారంతో సెలయేళ్లను ఆశ్రయించారు. అలా ఆ అగ్ని ఎన్నో మృగాల జంటలను దహించి వేసింది. ఇలనేకాదశయోజనముల పొడవగు శైల శిఖరమున నుండి వడిన్ బలకృష్ణులు రిపు బలముల వెలిపురికిరి కానబడక విలసితలీలన్. అప్పుడు 11 యోజనాల ఎత్తైన ఆ కొండ శిఖరము నుండి బలరాముడు, కృష్ణుడు జరాసంధునికి కనబడకుండా కుప్పించి బయటకు దూకేశారు. ఇలా శత్రువులను మోసగించి రామకృష్ణులు సముద్రమే అగట్టగా కలిగిన ద్వారకా నగరాన్ని చేరారు. వారంతా దగ్ధమైపోయారు అనుకుని జరాసంధుడు తన బలాలతో మగధ దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు.
అని చెప్పి శుకమహర్షి ఇంకా ఇలా అన్నాడు. రుక్మిణీ కళ్యాణ కథ ప్రారంభము. ఆవనజ గర్భు పంపున రైవతుడను రాజు తెచ్చి రామునకిచ్చెన్ రేవతి అనెడి కన్యను భూవరమును వింటి కాదే బుద్ధిందెలియున్. రాజా, బ్రహ్మదేవుని ఆజ్ఞతో రైవతుడు అనే రాజు రేవతి అనే కన్యను తెచ్చి బలరామునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇది పూర్వమే విన్నావు కదా. ఆ తర్వాత ఖగనాదుండమరేంద్రు గెల్చి సుధమున్గై కొన్న చందంబునన్ జగతీనాదుల జైద్యపక్ష చెరులన్ సాల్వాదులం గెల్చి భద్రగుడై చక్రివరించె భీష్మకసుతన్ రాజీవగంధిన్ రమా భగవత్యంశ సుభవన్ మహాగుణమణిన్ బాలామణిన్ రుక్మిణిన్. పక్షీంద్రుడు అమరేంద్రుని గెలిచాడు. గెలిచి అమృతం గ్రహించినట్లుగానే చేదిరాజు పక్షంలోని సాల్వుడు మొదలైన వారిని ఓడించి కృష్ణుడు భీష్మకరాజు కుమార్తె రుక్మిణిని పెండ్లాడాడు. ఆ రుక్మిణి పద్మం వంటి శరీర పరిమళం కలిగి లక్ష్మీదేవి అంశతో జన్మించింది. గుణవంతురాలు ఆ బాలామణి అనగానే పరీక్షిత్తు ఇలా అడిగాడు, మహర్షి, పూర్వం వివాహానికి స్వయంవరానికి వచ్చి రాక్షస వివాహంతో రుక్మిణిని తీసుకువెళ్ళాడు అని చెప్పావు. అతడొక్కడే సాల్వుడు మొదలైన రాజులను జయించి ఆమెను ఎలా తీసుకుని వెళ్ళాడు? కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణించుచున్ముక్తవై ముక్తవై కళ్యుండెవ్వడు తృప్తుడౌ నవి వినంగా కృత్తలౌచుండు సాకల్యం బేర్పడ భూసురోత్తమయరు ఎరుంగంబల్కవే రుక్మిణి కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలం భయ్యడిన్. కళ్యాణ ప్రధాలైన విష్ణుని కథలు వింటూ వైకల్యము లేకుండా ఇక చాలు అని ఎవరు తృప్తి పడతారు? విష్ణు కథలు ఎన్నిసార్లు విన్నా క్రొత్తగానే ఉంటాయి. అందుచేత రుక్మిణీ కళ్యాణ కథ నాకు వివరంగా చెప్పండి అని చెప్పండి, కుతూహలంగా ఉన్నది అని అడుగుతూ ఇంకా భూషణములు సెవులకు బుధతోషణములనేక జన్మ దురితౌఘవిని శోషణములు మంగళతర ఘోషణములు గరుడ గమనుని గుణ భాషణముల్.
గరుడగమనుని గుణాలను వర్ణించే భాషణాలు చెవులకు భూషణాలు. అవి పండితులకు కూడా సంతోషాన్ని కలిగిస్తాయి, ఎన్నో జన్మల పాపాలను ఎండగడతాయి. అవి నిజంగా మంగళప్రదాలు అని పరీక్షిత్ మహారాజు అడిగితే శుకయోగి ఇలా అన్నాడు. వినుము విదర్భదేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండను నొకదొడ్డరాజుగలడు. అతనికే ఊరు పుత్రులగ్రజుండనయుడు. రుక్మిణాభరగునందరు కుంగడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టెనొక మానిని రుక్మిణీనాం ప్రసిద్ధయై. విను, విదర్భ దేశంలో కుండినపురానికి రాజు భీష్మకుడు అని ఒక మంచి రాజు ఉన్నాడు. అతనికి 5 పుత్రులు ఉన్నారు. పెద్దవాడు రుక్మి, నీతి లేనివాడు. అందరికీ చివరగా రుక్మిణి అని ఒక పుత్రిక పుట్టి ప్రసిద్ధి వహించింది. బాలేందురేఖతోచిన లాలితయగుణ పరదిక్కులాగుణ ధరణి పాలుని గేహము మెరసెను బాలిక జన్మించి ఎదుగ భాసురమగుచున్. విధినాటి చంద్రరేఖతో లాలింపబడిన పశ్చిమ దిక్కులాగానే బాలిక పుట్టి చక్కగా పెరుగుతూ ఉంటే మహారాజు యొక్క గృహం బాగా శోభిల్లింది. ఇంకా ఆమె దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్నది. వేర్వేర బొమ్మల పెండిండ్లు సేయుచున వలలతోడ వియ్యంబులందుగు జనగూళ్లను గొమరప్ప వండించి చెలులకు బెట్టించు జలువు మెరసి రమణీయ మందిరారామదేశంభులంబూదిగలకును మ్రోలివెట్టు సరమళమణిమయ సౌద భాగంబుల లీలతో భర్మఢోలికలనూగు బాలికలతోడ జలరేగి బంతులాడు శారీరక కీర పంక్తికి చదువు సెప్పు బర్హి సంఘములకు మురిపములు గరపు మదమరాళంబులకు చూపు మందగతులు. రుక్మిణి బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తూ చెలికత్తెలతో వియ్యమందేది. గుజ్జెనగుళ్ళ ఆట ఆడుతూ చక్కగా వంట చేయించి స్నేహితురాళ్లకు పెట్టించేది. చక్కని మందిరాలలోనూ తోటలలోనూ పూల తీగలకు పుష్టిని కలిగించేది. మణిమయ సౌధాలలో బంగారు తూగుటు ఎలలు ఊగేవి. బాలికలతో ఉత్సాహంగా బొంతులాడేది. చిలుకలకు గోరువంకలకు కూడా పలుకులు నేర్పేది. నెమళ్ల గుంపులకు మురిపాలు నేర్పేది. మత్త మరాళాలకు హంసలకు మందగతులు అంటే వాటికి నడకలు నేర్పేది.
అప్పుడు దేవకీ సుతు కోర్కి తీగెలు వీడగ వెలదికి మైదీగ వీడదొడగే కమలనాభుని చిత్త కమలంబు వికసింపగాంతి నింటికి ముఖ కమలమొప్పే మధు విరోధికిలోన మదనాగ్ని పొడచూప బొలతికి జనుదోయి పొడవు సూపే సౌరికి ధైర్యంబు సన్నమై డయ్యంగా జలజాక్షి మధ్యంబు సన్నమయ్యే హరికి ప్రేమ బంధమధికంబుగా కేశబంధమధికమగుచు బాలకమెరే పద్మనయను వలన ప్రమదంబు నిండార నెలత యవనంబు నిండియుండే. కృష్ణుని కోరిక తీగ సాగినట్లుగానే వెలదికి సన్నని శరీరం పెరుగుసాగింది. కృష్ణుని మనఃపద్మం వికసించేటట్లుగానే ఆమె ముఖ పద్మం కాంతితో నిండిపోయింది. మాధవునికి మనసులో మదనాగ్ని పొడసూపినట్లుగానే రుక్మిణికి స్తనద్వయం పెరుగుతోంది. కృష్ణునికి ధైర్యం సన్నగిలేటట్లుగా రుక్మిణి నడుము సన్నగిల్లింది. హరికి ప్రేమ బంధం పెరిగినట్లుగానే రుక్మిణికి కేశబంధం పెరుగుతోంది. పద్మాక్షుని వలన ప్రమదం నిండుతున్నట్లుగానే ఆమెకు యవనం నిండింది. ఇలా రుక్మి, రుక్మకథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్రుడు అనే ఐదుగురికి చెల్లెళ్ళైనా, అంటే ఆ ఐదుగురు భీష్మకుని యొక్క కుమారుల పేర్లు రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్రుడు అనే ఐదుగురికి చెల్లెలైన రుక్మిణి తన యవనంలో తన తండ్రి గేహమునకు జనుదెంచుచున్న అతిథి జనుల వలన కృష్ణుని రూప బల గుణాదులు విని కృష్ణుడు తనకు తగిన విభుడని తలచెన్. తన తండ్రి ఇంటికి వచ్చే అతిథుల వలన కృష్ణుని యొక్క రూపము, బలము, గుణాలు విని కృష్ణుడే తనకు తగిన భర్త అని అనుకున్నది. ఆలలన రూపు బుద్ధియు శీలము లక్షణము గుణము చింతించి తగన్ బాలారత్నము దనకిల్లాలుగా చేకొందుననుచు హరియుందలచెన్. ఆమె రూపము, బుద్ధి, శీలము, లక్షణము, గుణము అన్నీ గ్రహించి ఆమెను తనకు భారీగా చేసుకోవాలని కృష్ణుడు కూడా అనుకున్నాడు. రుక్మిణి అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుని కృష్ణుని కడకు పంపుట. బంధువులెల్ల కృష్ణునకు బాలిక నిచ్చెదమంచు సేముషీ సింధువులై విచారములు సేయగవారల నడ్డు పెట్టి దుస్సంధుడు రుక్మి కృష్ణునెడజాల విరోధము చేసి మత్త పుష్పంధయ వేణి నిత్తు శిశుపాలున కంచుదలంచెనందుడై.
బంధువులంతా కృష్ణునికి రుక్మిణిని ఇద్దామంటూ తెలివిగలవారై ఆలోచిస్తూ ఉంటే వారిని కాదని దుష్టుడు రుక్మి కృష్ణుని పట్ల విరోధంతో తన చెల్లెలను రుక్మిణిని అంటే మదించిన తుమ్మెదల బారు వంటి జడ కలిగినది ఆమెను శిశుపాలునికి ఇవ్వాలి అని భావించాడు. అన్నతలంపు దానెరిగి అన్నవ నీరజగంధిలోన నా పన్నత నొంది ఆప్తుడగు బ్రాహ్మణునొక్కని జీరి గర్వసంచన్నుడు రుక్మినేడు నను జైద్యునకిచ్చెదనంచు నున్నవాడెన్ని విధంబులం జని బుధేశ్వర చక్రికి విన్నవింపవే. అన్న మనసు తెలుసుకుని రుక్మిణి లోపల చాలా బాధపడింది. ఆప్తుడైన బ్రాహ్మణుణ్ణి ఒకరిని పిలిచింది. గర్వంతో కప్పబడిన రుక్మి నన్ను చైద్యునికిస్తానంటున్నాడు, అందుచేత ఏ విధంగానైనా వెళ్ళి ఈ విషయం కృష్ణునికి విన్నవించండి అని చెప్పింది. అయ్యా కొడుకు విచారములయ్యము వారింపజాలుడటుగా కుండన్ నెయ్యమెరిగించి చీరుము చయ్యన నిజ సేవకానుసారిన్ సౌరిన్. విప్రోత్తమ, ఆ కొడుకు ఆలోచనను మా తండ్రి కూడా వారించలేడు. అందుచేత అలా కాకుండా నాకున్న స్నేహాన్ని తెలిపి వెంటనే కృష్ణుని పిలువుము అని కొన్ని రహస్యపు మాటలు చెప్పింది. ఆ మాటలు విని విప్రుడు ద్వారకకు వెళ్ళాడు. ప్రాతీహరుల వలన తన రాక తెలిపి ఆ కృష్ణుడున్న అంతఃపురాన్ని ప్రవేశించాడు. బంగారు ఆసనం మీద ఉన్న కృష్ణుని చూసి పెళ్లి కొడుకు కమ్ము అని ఆశీర్వదించాడు. అప్పుడు కృష్ణుడు ముసిముసి నవ్వులు నవ్వుతూ తన గద్దె దిగి బ్రాహ్మణును కూర్చుండని యోగించి తనకు దేవతలు చెప్పినట్లుగా అతన్ని పూజించి రసవంతమైన అన్నం పెట్టించి రెట్టించిన ప్రీతితో నీతితో ప్రకాశించే ఆ విప్రుని చేరి లోకరక్షణలో ప్రసిద్ధి వహించిన చేతితో ఆయన పాదాలు ఒత్తుతూ మెల్లగా ఇట్లా అన్నాడు. జగతి సురేశ్వర సంతోష చిత్తుండవైయున్న నీ ధర్మమతి సులభము వృద్ధ సమ్మతమిది విత్తమెయ్యది అయిన బ్రాపింప హర్షించు బ్రాహ్మణుండు తన ధర్మమున నుండు ధరలడా ధర్మంబు కోరికలతనికి గురుయుచుండు సంతోషిగాడేని శక్రుడైన నశించు నిర్ధనుండైన నిద్రబోవు సంతసించెనేని సర్వభూత సుహృత్తములకు ప్రాప్తలాభముదిత మానసులకు శాంతులకును సుజనులకును గర్వహీనులకును వినతులేనునర్తు.
విప్రోత్తమ, నీవు సంతోషంతో కూడిన మనసు కలిగిన వాడవు. నీ ధర్మం చాలా సులభమైనది, పెద్దలు సమ్మతించినది. బ్రాహ్మణుడు ఎంత విత్తం ప్రాప్తించినా సంతోషిస్తాడు, తన ధర్మాన్ని విడువడు. ఆ ధర్మమే అతని కోరికలన్నీ తీరుస్తుంది. సంతృప్తి లేనివాడు ఇంద్రుడైనా నశిస్తాడు, నిర్ధనుడైనా సంతోషం ఉంటే ఇంద్రునితో సమానుడే. అంటే ధనం లేనివాడైనా సరే సంతోషంతో ఉంటే ఇంద్రునితో సమానుడే. సకల ప్రాణులకు కూడా హితం కోరుతూ దొరికిన దానితో సంతోషించగలిగిన మనసు, శాంత స్వభావము కలిగి గర్వరహితులు అయిన సజ్జనులకు నేను సదా నమస్కరిస్తాను. ఎవ్వని దేశమందునికి ఎవ్వని చేకుశలంబుగల్గు మీ కెవ్వనికి రాజ్యమందు ప్రజలెల్ల సుఖింతురు. వాడు మత్ప్రియుండివ్వన రాశి దుర్గమునకెట్లరుదెంచితివయ్యా నీవులే నవ్వులుగావు నీ తలంపుణం గల మేలొనరింతు ధీమణి. ఓ ధీమణి, బుద్ధిమంతుడమైనటువంటి ఓ బ్రాహ్మణాగ్రజ, నీవు ఏ దేశంలో ఉంటావు? మీకు ఏ రాజు వల్ల క్షేమం కలుగుతోంది? ఎవ్వని రాజ్యంలో ప్రజలంతా సుఖంగా ఉంటారో వాడు నాకు హితుడు. ఈ జలదుర్గానికి ఎలా వచ్చావు? పరిహాసపు మాటలు కావు కదా. నీ మనసులో కోరిన మేలు ఏమిటో చెప్పు, చేస్తాను. లీలామానుష విగ్రహుడైన పరమేశ్వరుడు ఇలా అడిగితే విప్రోత్తముడు అతనితో సవినయంగా ఇలా అన్నాడు. దేవా, విదర్భ దేశానికి భీష్మకుడు అనే రాజు ఉన్నాడు. ఆ రాజుకు రుక్మిణి అనే కన్య ఉన్నది. ఆ చంద్రముఖి నీకు సపర్య చేయాలని వివాహ శుభవార్త తమకు మనవి చేయమని నన్ను మీ దగ్గరకు పంపింది. ఆ సందేశం చెబుతాను వినండి. ఏ నీ గుణములు కర్ణేంద్రియంబులు శోకదేహ తాపంబులు దీరిపోవు, నేనీ శుభాకారమీక్షింపగన్నులకఖిలార్థలాభంబు కలుగుచుండు. నేనీ చరణ సేవలే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు బొందగలుగు. నేనీల సన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయునట్టి నీయందు నా చిత్తమనవరతము నచ్చియున్నది నీయాన నానలేదు. కరుణ జూడుము కంసారి కళవిధారి శ్రీయుతాకారమానిని చిత్తచోరా. ఓ కంసాంతక, నీ గుణాలు వింటే చాలు శరీర తాపాలన్నీ తీరిపోతాయి. నీ శుభస్వరూపం చూస్తే చాలు నేత్రాలకు సర్వ ప్రయోజనాలు కలుగుతాయి. నీ పాదసేవ ప్రతి దినము చేస్తే లోకంలోనే ఉన్నతత్వం పొందవచ్చును. చక్కని నీ పేరు స్మరిస్తే చాలు బంధాలన్నీ తీరిపోతాయి. అటువంటి నీ మీద నా మనసు లగ్నమైంది. సిగ్గు విడిచి చెబుతున్నాను, నన్ను కరుణతో చూడు. నీవు కంసుడిని సంహరించిన వాడవు, దుష్ట సంహారం చేశావు, శ్రీయుతమైన రూపం కలిగిన వాడవు, మానినుల చిత్తం అపహరించగలవాడవు నీవు. ధన్యుల్లోకమనోభిరాము రాముగుళ విద్యారూపతారుణ్య సౌజన్య శ్రీబలదాన శౌర్య కరుణా సంశోభితున్ నిన్ను నే కన్యల్ గోరరు గోరదేమును రమాకాంతాలలామంబురాజన్యానేకపసింహ నా వలననే జన్మించెనే మోహముల్. ధన్యుడవు, లోకుల మనస్సులను రంజింపజేస్తావు. వంశము, విద్య, రూపము, యవనము, మంచితనము, సంపద, బలము, దానము, శౌర్యము, కరుణ అనే గుణాలను కలిగిన వాడవు. నిన్ను ఏ కన్యలు కోరుకోరు? పూర్వం లక్ష్మీదేవి కోరలేదా? రాజులనే ఏనుగులకు సింహం వంటి వాడవు. అయినా వలపు అనేది నా దగ్గరే పుట్టలేదు కదా అని ఆ విప్రోత్తముడు రుక్మిణీదేవి విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.